ఢిల్లీ సుల్తాన్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఢిల్లీ సుల్తాన్లలో 13వ శతాబ్దంలో మొదలయ్యి 16వ శతాబ్దం వరకు కూడా ఈ యొక్క ఢిల్లీ సుల్తాన్లు పరిపాలన కొనసాగించారు. మెయిన్ వీళ్ళ రాజధాని ఢిల్లీ. కొంచెం బ్రీఫ్గా చూసుకున్నట్లయితే ఢిల్లీ సుల్తాన్లో ముఖ్య పాలకులు వాళ్ళ వంశాలు చూసుకున్నట్లయితే బాకీతు సలో అని మనం గుర్తుపెట్టుకోవాలి. బాకీ, బా అంటే బానిస వంశం, కీ అంటే ఖిల్జీ వంశం, తు అంటే తుగ్లక్ వంశం, సా అంటే సయ్యద్ వంశం, లో అంటే లోడి. బాకీతు సలో. ఎందుకంటే ఒక్కోసారి ఎగ్జామ్స్లో ఆర్డర్ కూడా అడుగుతారు కాబట్టి ఇంపార్టెంట్ బాకీతు సలో. తర్వాత వీళ్ళు ఇంకా ఆర్థిక సాంఘిక పరిపాలన చూసుకున్నట్లయితే కేంద్రీకృత పాలన జరిగేది. ఇక్తా వ్యవస్థ ఉండేది, చిహల్గని వ్యవస్థ వీళ్ళ దగ్గర ఉండేది. ఇక్తా వ్యవస్థ అంటే ఏమిటో, చిహల్గని వ్యవస్థ అంటే ఏమిటో తర్వాత మనం తెలుసుకుందాం. ఇక కట్టడాలు నిర్మాణాలు ఇండో ఇస్లామిక్ శైలి ఉండేది. ఇక్కడ అర్ధచంద్రాకార నిర్మాణ శైలి వీళ్ళ దగ్గర ఉండేది. ఇక్కడ చూస్తే క్రీస్తుకు పూర్వం, క్రీపు అంటే క్రీస్తు శకం అంటారు. ఇంగ్లీష్లో BCE అంటే బిఫోర్ కామన్ ఎరా, CE అంటే కామన్ ఎరా. మనం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అయిన బిట్లు చూసుకుంటూ వెళ్దాం. తర్వాత చరిత్రను తెలుసుకోవడానికి ఆధారాలు ముఖ్యంగా రెండు, పురావస్తు ఆధారాలు, వాగ్మయ ఆధారాలు. వీటిని లిఖిత ఆధారాలని కూడా అంటారు. ఇంగ్లీష్లో ఆర్కియాలజికల్ సోర్సెస్, ఇంకోటి లిటరరీ సోర్సు, ఈ రెండు అనమాట. పురావస్తు ఆధారాలు అంటే అప్పట్లో ఉన్నటువంటి నాణ్యాలు కానీ, శాసనాలు కానీ, కుండలు, బొమ్మలు, పరికరాలు, ఇవన్నీ కూడా, స్తూపాలు, మఠాలు, ఇవన్నీ కూడా వీటిని పురావస్తు ఆధారాలు అంటాం. లిఖిత ఆధారాలు అంటే ఇతిహాసాలు, పద్యాలు, విదేశీ యాత్రికుల కథనాలు, భారతీయులు రాసినటువంటి రచనలు, జానపద కళలు, ఇవి వచ్చేసరికి లిఖిత ఆధారాలు. ఇంపార్టెంట్ వచ్చేసరికి పురావస్తు ఆధారాల్లోకి ఏమేమి వస్తాయి, లిఖిత ఆధారాల్లో ఏమేమి ఉంటాయి అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ దండయాత్రలు, సుల్తాన్ల దండయాత్రలు రావడానికి ముందు ఢిల్లీ రాజ్యాన్ని రాజపుత్రులు పరిపాలించేవారండి. ఈ రాజపుత్రులు తోమర వంశానికి చెందినవారు. ఢిల్లీ నగరాన్ని ఢిల్లీకా లేదా ఢిల్లీకాపురం అని అనేవారు. అలా జరుగుతున్నప్పుడు రాజపుత్రులను అజ్మీర్కు చెందిన చౌహాన్లు ఏం చేశారంటే ఓడించేశారు. అంటే ఫస్ట్ ఢిల్లీని పరిపాలిస్తుంది రాజపుత్రులు, తర్వాత చౌహాన్లు పరిపాలిస్తున్నారు. అలా పరిపాలన జరుగుతుండగా 1192వ సంవత్సరంలో మహమ్మద్ గోరీ రెండవ తరైన్ అనేటువంటి ఒక యుద్ధంలో ఆ పృథ్వీరాజు చౌహాన్, చెప్పుకున్నాం కదా, చౌహాన్లో పృథ్వీరాజు చౌహాన్ను ఓడించేసి ఢిల్లీని తీసుకున్నాడు. ఆ విధంగా ఢిల్లీ సుల్తానుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ పాయింట్, రెండవ తరైన యుద్ధం ఎప్పుడు జరిగింది? 1192. ఎవరెవరికి మధ్య జరిగింది? మహమ్మద్ గోరీ, పృథ్వీరాజ్ చౌహాన్కి మధ్య జరిగింది. ఇది ఇంపార్టెంట్. తర్వాత గోరీ కొన్ని సంవత్సరాలకి హత్య చేయబడితే అతని దగ్గర ఉన్నటువంటి ప్రతినిధి అయిన కుతీబుద్దీన్ ఐబక్ అనేవాడు మామ్లుక్ లేదా బానిస వంశాన్ని అంటాము.
వంశానికి చెందినటువంటి కుతుబుద్దీన్ ఐబక్ యొక్క రాజ్యానికి పాలకునిగా కొనసాగడం జరిగింది. సో ఇక్కడ ఇంపార్టెంట్, కుతుబుద్దీన్ ఐబక్ ఏ వంశానికి చెందినవాడు అంటే మామూలుక్ వంశం లేదా బానిస వంశం, స్లేవ్ డైనెస్టీ అని కూడా అంటారు. తర్వాత ఇక్కడ చూస్తే ఢిల్లీ సుల్తాన్లు చూడండి, ఫస్ట్ వంశం బానిస వంశం లేదా మామూలుక్ వంశం, స్థాపించినవాడు కుతుబుద్దీన్ ఐబక్. రెండు ఖిల్జీ వంశం, స్థాపించినవాడు జలాలుద్దీన్ ఖిల్జీ. తుగ్లక్ వంశం స్థాపకుడు గియాజుద్దీన్ తుగ్లక్. సయ్యద్ వంశం స్థాపించిన వాడు ఖిజర్ ఖాన్. లోడి వంశం బహ్లూల్ లోడి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ వంశము, వంశాన్ని స్థాపించిన వారు. అందులో మొదటి వంశం బానిస వంశం, మామ్లక్ వంశం అంటారు. ఇది మనకు తెలుసు, కుతుబుద్దీన్ ఐబక్ గారు దీన్ని స్థాపించడం జరిగింది. ఈయన స్థాపించేటప్పుడు రాజధాని లాహోర్లో ఉండేది. అయితే లాహోరు కాకుండా తర్వాత ఢిల్లీకి రాజధాని మార్చింది ఎవరు అంటే ఇల్టుట్మిష్. కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత ఇల్టుట్మిష్ రావడం జరిగింది. అతను రాజధానిని మార్చాడు. చాలా ఇంపార్టెంట్ చూడండి, రాజధానిని లాహోర్ నుండి ఢిల్లీకి మార్చింది ఎవరు? ఇల్టుట్మిష్. తర్వాత అంటే ఢిల్లీకి తొలి సర్వ స్వతంత్ర పాలకుడుగా మనం ఇల్టుట్మిష్ని చెప్పుకోవచ్చు. యాక్చువల్గా కుతుబుద్దీన్ ఐబక్ స్థాపించాడు, కానీ ఢిల్లీకి తొలి సర్వ స్వతంత్ర పాలకుడు మాత్రం ఇల్టుట్మిష్ అవుతాడనమాట. తర్వాత కైకుబాద్ బానిస వంశంలో చివరివాడు. ఆ తర్వాత రజియా సుల్తానా, సుల్తాన్ రజియా, ఈమె ఏకైక మహిళ, ఢిల్లీని పాలించినటువంటి ఏకైక మహిళ ఎవరంటే రజియా సుల్తానా అని గుర్తుపెట్టుకుంటే మనకి ఇక్కడ సరిపోతుంది. ఆ తర్వాత ఖిల్జీ వంశం వచ్చింది. ఖిల్జీ వంశాన్ని స్థాపించిన వాడు జలాలుద్దీన్ ఖిల్జీ. అయితే జలాలుద్దీన్ ఖిల్జీని వాళ్ళ అల్లుడైనటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీ చంపేశాడు. ఇక్కడ ఇంపార్టెంట్ అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, ముఖ్యంగా గూఢాచారి వ్యవస్థను స్థాపించిన వాడు ఎవరు అనేది చూసుకోవాలి, అల్లావుద్దీన్ ఖిల్జీ. తర్వాత సిసోడియాలు, అల్లావుద్దీన్ ఖిల్జీ 1316 సంవత్సరంలో చనిపోయిన తర్వాత సిసోడియాలు చిత్తూరు కోటను తిరిగి ఆక్రమించుకోవడం జరిగింది. తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర ఉన్నటువంటి సైనిక అధికారి ఎవరంటే మాలిక్ కాఫర్. ఇంపార్టెంట్, మాలిక్ కాఫర్ ఏ రాజు దగ్గర సైనిక అధ్యక్షుడికి పనిచేశాడంటే అల్లావుద్దీన్ ఖిల్జీ దగ్గర వర్క్ చేశాడు. అదేవిధంగా ఈయన గురించి ఇంపార్టెంట్ అయిన పాయింట్స్ మూడు చెప్పుకోవాలి. ఒకటి, సిద్ధ సైన్యాన్ని ఏర్పాటు చేశాడు, వాళ్ళకి నగదు రూపంలో జీతాలు ఇవ్వడం. ఇంకొకటి, నాణ్యమైన గుర్రాల స్థానంలో సమర్థత లేని గుర్రాల బదిలీ కాకుండా వాటిపై ముద్ర వేసే పద్ధతి. గుర్రాలకు ముద్ర వేసే పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు అంటే అల్లావుద్దీన్ ఖిల్జీ అని మనం చెప్పొచ్చు. మార్కెట్లో సంస్కరణలు తీసుకొచ్చిన వాడు కూడా అల్లావుద్దీన్ ఖిల్జీ. సో ఈ మూడిట్లో ఇంపార్టెంట్ అయిన పాయింట్ వచ్చేసరికి గుర్రాలకు స్టాంపు ముద్ర వేసే పద్ధతిని ప్రవేశపెట్టినవాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. తర్వాత తుగ్లక్ వంశం వచ్చింది. ఖిల్జీ పాలకుల చివడవాడు ఖుస్రూ ఖాన్ను అంతం చేసి గియాసుద్దీన్ తుగ్లక్ అనేవాడు ఈ వంశాన్ని స్థాపించడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్ మహమ్మద్ బిన్ తుగ్లక్, ఫిరోజ్ షా తుగ్లక్. మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి బాగా తెలుసుకోవాలి. మెయిన్ తైమూర్ దండయాత్ర వీళ్ళ కాలంలో, తుగ్లక్ల కాలంలో జరిగింది. చాలా ఇంపార్టెంట్. తైమూర్ దండయాత్ర ఎవరు పాలనా కాలంలో జరిగిందంటే తుగ్లక్ల పాలనా కాలంలో జరిగింది. తైమూరు వేరు. తైమూరు రాజపుత్రులు ఏ వంశానికి చెందినవారంటే తోమర వంశం, అది వేరు. ఇది వచ్చేసరికి తైమూరు వంశం. తైమూర్ అనేది ఏంటంటే మంగోలుకు చెందినటువంటి ఒక జాతి అనమాట. వెరీ డేంజరస్ ఈ జాతి. చంగీస్ ఖాన్ అనే అతను ఈ మంగోలియన్లందరిని కూడా ఏకం చేసేసి మంగోల్ రాజ్యాన్ని స్థాపించాడు. తర్వాత వాళ్ళు ఈ మంగోల్ భారతదేశంపై అనేక సార్లు దండయాత్ర చేయడం జరిగింది. ఆ వాళ్ళే ఈ తైమూర్ చెందినటువంటి వాళ్ళు. ఇంపార్టెంట్ మహమ్మద్ బిన్ తుగ్లక్ గురించి. అయితే ఈయన గొప్ప విద్వాంసుడు, వింతైన పాలకుడంట. తత్వశాస్త్రం, గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రంలో ప్రావీణ్యం పొందినవాడు. అనేక సంస్కరణలు ప్రవేశపెట్టాడు, కానీ అన్నిట్లో కూడా విఫలమయ్యేవాడు. మెయిన్ ఇంపార్టెంట్ రాజధానిని ఢిల్లీ నుండి మధ్యలో ఉన్న దేవగిరికి లేదా దౌలతాబాద్, దేవగిరి అన్నా దౌలతాబాద్ అన్నా ఒకటే, అక్కడికి మార్చాడు. Very very important. రాజధానిని ఢిల్లీ నుండి దేవగిరికి మార్చిన వారు ఎవరంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. ఇక్కడ రాజధాని గురించి మనం మాట్లాడుకుంటే కుతుబుద్దీన్ ఐబాక్ వచ్చినప్పుడు లాహోర్ రాజధాని అయితే ఇల్టుట్మిష్ ఏం చేశాడు, లాహోర్ నుంచి ఢిల్లీకి మార్చాడు ఒకటి. తర్వాత రెండో వ్యక్తి మహమ్మద్ బిన్ తుగ్లక్ ఏం చేశాడంటే రాజధానిని ఢిల్లీ నుంచి దేవగిరికి మార్చాడు. అంటే రాజధానిని మార్చిన వాళ్ళు ఇద్దరు పేర్లు మనం చెప్పొచ్చు. ఒకటి ఇల్టుట్మిష్, ఇంకొకరు మహమ్మద్ బిన్ తుగ్లక్. అయితే ఈయన అనేక సంస్కరణలు ప్రవేశపెట్టాడు. తర్వాత సయ్యద్ వంశం, దీని గురించి పెద్దగా చెప్పుకోవడానికి లేదు. దీన్ని స్థాపించిన వాడు ఇంపార్టెంట్ ఖిజర్ ఖాన్. సయ్యద్ వంశాన్ని స్థాపించిన వాడు ఖిజర్ ఖాన్. అయితే చివరివాడు ఆలంషా, ఇతను బహలాల్ చేతిలో ఓడిపోయాడు జరిగింది. తర్వాత లోడి వంశస్థులు రావడం జరిగింది. లోడి వంశస్థుల్లో సికందర్ లోడి తన రాజ్యాన్ని సుస్థిరపరిచేందుకు ఎన్నో చర్యలు తీసుకున్నాడు. కానీ చివరివాడు ఇబ్రహీం లోడీలో చివరివాడు చాలా ఇంపార్టెంట్, ఇబ్రహీం లోడి. ఢిల్లీ సుల్తాన్ల పాలన అంతమైంది. సో ఢిల్లీ సుల్తాన్ల పాలన ఎవరితో అంతమైంది? ఇబ్రహీం లోడీతో అంతమైంది. తర్వాత ఢిల్లీ సుల్తాన్లో చివరివాడు ఎవరు? ఇబ్రహీం లోడి. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఢిల్లీ వంశం ఇతనితో అంతమైందంటే నెక్స్ట్ ఎవరో ఏ వంశం వచ్చిందంటే మొఘల్ వంశం వచ్చింది. మొఘల్ వంశం రావడానికి ఒక యుద్ధం జరిగింది ఇబ్రహీం లోడికి మొఘల్ వంశ స్థాపకుడు బాబర్కి. 1526లో ఒక యుద్ధం జరిగింది. అది మొదటి పానిపట్టు యుద్ధం. మొదటి పానిపట్టు యుద్ధం 1526లో ఈ లోడి వంశంలో చివరి వాడైనటువంటి ఇబ్రహీం లోడికి మొఘల వంశ స్థాపకుడైనటువంటి బాబర్కి మధ్య జరిగింది. సో చాలా ఇంపార్టెంట్ ఇది కూడా ఇబ్రహీం లోడి గురించి. ఇందాక మనం చెప్పుకున్నట్టు తైమూర్ దండయాత్ర ఎప్పుడు జరిగింది అంటే 1398. Very very important. ఎవరి కాలంలో జరిగింది? తుగ్లక్కల కాలంలో జరిగింది. తైమూర్ దండయాత్ర ఎంత భయంకరమైన దండయాత్ర అంటే తిరిగి మన దేశం తిరిగి నిర్మించబడడానికి కనీసం శతాబ్దం పట్టింది, 100 సంవత్సరాలు పట్టిందంట. మన దేశంలో ఉండేవాళ్ళు అనేక భయభ్రాంతులకు లోనయ్యారంట ఈ దండయాత్ర వల్ల. మరి వాళ్ళు ఎంత పవర్ఫుల్ అనేది చూడండి, ఇక్కడ 100 సంవత్సరాలు పట్టింది పునర్నిర్మాణానికి, 100 సంవత్సరాలు పట్టింది అనమాట. ఈ తైమూరు వంశానికి చెందినవాడు మొఘల్ బాబర్ కూడా ఆ వంశమే, ఈ తైమూరు దండయాత్ర వాళ్ళకి సంబంధించిన వాడు. ఇంక సింపుల్గా చూసుకుంటే వీళ్ళు పాలనను ఎక్తాలుగాను, సిక్కులుగాను, పరగణాలుగాను, గ్రామాలుగా విభజించారు. ఇంపార్టెంట్. వీళ్ళు రాజ్యాన్ని ఎక్తాలు, సిక్కులు మరియు పరగణాలు, గ్రామాలుగా విభజించారు. చాలా ఇంపార్టెంట్. ఎక్తాలు, సిక్కులు, పరగణాలు. తర్వాత బానిసలను కొని పెట్టేవాడు ఎవరు? ఇల్టుట్మిష్ అనేవాడు సైనిక అవసరాల కోసం బానిసలను కొనేవాడు. ఈ పద్ధతిని బందగాన్ అంటారు. బందగాన్ అంటే ఏమిటి? బానిసలను కొనుగోలు చేసే విధానాన్ని బందగాన్ అని అంటారు. ఈ విధానం ప్రవేశపెట్టింది ఎవరు? ఇల్టుట్మిష్. విధానం ప్రవేశపెట్టింది ఇల్టుట్మిష్. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం చెహల్ గని. చెహల్ గని అంటే ఎవరంటే ఇల్టుట్మిష్కు పాలన విషయంలో సహాయపడతారు వీళ్ళు. అంటే ఎవరైనా సరే కొంతమంది ప్రభువులు రాజుకు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళని కనిపెట్టి వాళ్ళు ఎవరో యొక్క సుప్రీంకి తెలియజేస్తారు, సుల్తాన్కి తెలియజేస్తారు. అలా తెలియజేసే వాళ్ళే చిహల్ గని అంటారు. ఇక్కడ చూడండి, పరిపాలన సహకరించడం కొరకు, పరిపాలనలో సహకరించడం కోసం ఇల్టుట్మిష్ దీన్ని ప్రారంభించడం జరిగిందనమాట. దీనిని చిహల్ గని లేదా చాలీసా అని కూడా అంటారు. ఇక్కడ సుల్తాన్లకు వ్యతిరేకంగా ఎవరైనా ఉంటే వాళ్ళని కనిపెట్టి వీళ్ళు సుల్తాన్కు చెప్పడం జరుగుతుంది. అటువంటి వాళ్ళే ఈ చిహల్ గనికి చెందిన వాళ్ళు. తర్వాత వీళ్ళు ఇక్తా పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. రాజ్యాన్ని ఇక్తాలుగా విభజించారు. చాలా ఇంపార్టెంట్. ఈ ఇక్తాలను పాలించేవాడే ముక్తీలు. ఇక్తాకు ఒకడు ఉంటాడు కదా, వాళ్ళని ఏమంటారంటే ముక్తి అని అనొచ్చు, లేదా ఇక్తాదారులు అంటారు. ఇంపార్టెంట్ ఇక్కడ. ఇక్తాలను ఎవరు చూసుకునేవారు అంటే ముక్తీలు చూసుకునేవారు అనేది ఇంపార్టెంట్. వీళ్ళు ఆ రెవెన్యూ ఆదాయాన్ని వసూలు చేసేవారు. తర్వాత వీళ్ళ కాలంలో ఇంకా చూసుకుంటే ఆర్థిక జీవనం, వీరికి ప్రధాన వృత్తి వ్యవసాయం, ప్రధాన పరిశ్రమ వస్త్ర పరిశ్రమ. ఇంపార్టెంట్. ప్రధాన వృత్తి వ్యవసాయం, ప్రధాన పరిశ్రమ వస్త్ర పరిశ్రమ. వీళ్ళు భూమి శిస్తు 1/3 వంతు, ఇక్కడ కూడా 1/3 వంతు వీళ్ళు వసూలు చేసేవారు. ఇంకా అదే ఇంపార్టెంట్. వ్యాపారంలో అనేక సంస్కరణలు చేసిన వాడు అల్లావుద్దీన్ ఖిల్జీ అని మనం చెప్పొచ్చు. వెండి నాణాన్ని టంకా అంటారు, రాగి నాణాన్ని జిటాలు అంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. టంకా అనేది వెండి నాణమా రాగి నాణమా అని అడుగుతాడు. టంకా అనేది వెండి నాణం, జిటాల్ అనేది రాగి నాణం. ఈ టంకా జిటాల్ అనేవి ఎవరి కాలంలో ఉండేవి అంటే ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ఉండేవి. మొఘల్లోకి వచ్చేసరికి మళ్ళీ మారిపోతుంది. అక్కడ వచ్చేసరికి దామ్ అనేటువంటి నాణ్యం ఉండేది. రూపాయి అనేది వెండి నాణం, దామ్ అనేది రాగి నాణం. ఎవరి కాలంలో? మొఘల్ సామ్రాజ్యంలో. కానీ ఢిల్లీ సుల్తాన్ల దగ్గరకు వచ్చేసరికి టంకా అనేది వెండి నాణం, జిటాల్ అనేది రాగి నాణం. గుర్తుపెట్టుకోండి అది రెండు కూడా. అయితే ఇక్కడ ఇంపార్టెంట్, మహమ్మద్ బిన్ తుగ్లక్ రాగి నాణాలు జారీ చేయాలని ఇక్కడ కొంత మహమ్మద్ బిన్ తుగ్లక్ ప్రవేశపెట్టినటువంటి ఈ నాణేల వలన చాలామంది ప్రజలే సొంతంగా ఈ యొక్క కరెన్సీని తయారు చేసుకోవడం జరిగింది. దాంట్లో కొంచెం మహమ్మద్ బిన్ తుగ్లక్ ఫెయిల్ అయ్యాడు. ఇక్కడ ఢిల్లీ సుల్తాన్లో అరబిక్ ఇస్లాం శైలి, ఈ యొక్క శైలి మనకి ఇక్కడ ఉండేది. మన స్వదేశీ నిర్మాణాలు వచ్చేసరికి ట్రిబియేట్ పద్ధతి ఒకటి ఉండేది, ఆర్క్యూట్ పద్ధతి రెండు. ఇండో ఇస్లామిక్ శైలి అనేటువంటి ఒక కొత్త శైలి అవతరించింది. ఇండో ఇస్లామిక్ మన ఇండియాది, ఇస్లామిక్ వాళ్ళది కలిసేది. ఇక ట్రిబియేట్ శైలి, ఆర్క్యూట్ శైలి. ట్రిబియేట్ శైలి అంటే రెండు నిలువు స్తంభాలపై అడ్డంగా ఒక దూలం పెట్టి దానిపైన తలుపులు కిటికీలు మొదలైనవి ఉంటే ట్రిబియేట్ శైలి. ఆర్క్యూట్ శైలి అంటే ఈ విధంగా ఆర్చి ఏర్పాటు చేసి కిటికీలపై ప్రత్యేకంగా తలుపులు కిటికీలపై ప్రత్యేకంగా ఉండి వాటిపై గల బరువును మోసేటట్లు ఆర్చి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని ఆర్క్యూట్ శైలి అని కూడా అంటారు. కొన్ని కట్టడాలు చూసుకున్నట్లయితే కుతుబ్ మినార్ కట్టింది ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్. దీన్ని పూర్తి చేసిన వాళ్ళు ఇల్టుట్మిష్ వస్తాడు. అయితే కుతుబ్ మినార్ యొక్క హైట్ ఎంత అంటే 74.1 మీటర్ ఎత్తు ఉంటుంది. దీనిని బక్తియార్ కాకి అంకితం ఇచ్చాడు కుతుబుద్దీన్. కుతుబ్ మినార్ని కట్టినవాడు కుతుబుద్దీన్ ఐబక్, పూర్తి చేసినవాడు ఇల్టుట్మిష్. దీని హైట్ 74.1 మీటర్ ఎత్తు. దీన్ని ఎవరికి అంకితం చేశారంటే బక్తియార్ కాకి అంకితం చేయడం జరిగింది. ఇది కుతుబ్ మినార్ గురించి. ఇంకోటి అలై దర్వాజా పేర్లోనుంది, ఆతోనే వస్తుంది. అల్లావుద్దీన్ ఖిల్జీ కట్టాడు. అలై దర్వాజాని ఎవరు కట్టారంటే అల్లావుద్దీన్ ఖిల్జీ. కొంతమంది కవుల గురించి తెలుసుకోవాలి. ఆల్ బెరూని, అమీర్ ఖుస్రు, జియావుద్దీన్ బరూని, వీళ్ళు ముగ్గురు చూడండి కవులు. ఆల్ బెరూని వచ్చేసరికి ఎవరి దగ్గర ఉండేవాడు? మహమ్మద్ గజనీ దగ్గర ఆదరించబడినటువంటి ఒక పండితుడు ఇతను ఆల్ బెరూని.
ఇతను తారిక్ అల్ హింద్ అంటే భారతదేశ చరిత్ర గురించి ఒక గ్రంథాన్ని రాశాడు. తారిక్ అల్ హింద్ గ్రంథాన్ని రాసిన వాడు ఎవరు అంటే ఆల్బెరీని. ఎవరి దగ్గర ఉండేవాడు అంటే మహమ్మద్ గజనీ దగ్గర ఉండేవాడు. అమీర్ ఖుస్రు ఈడు కూడా గొప్ప, ఇతను కూడా గొప్ప గాయకుడు, కవి. ఇక్కడ ఇంపార్టెంట్ ద్విపద పద్యాలు రాసింది అమీర్ ఖుస్రు. ఇతన్ని టుటిఐ హింద్ లేదా భారతదేశపు చిలక, the parrot of India అని కూడా అంటారు. భారతదేశపు చిలక అని ఎవరిని అంటారంటే అమీర్ ఖుస్రూను. ఇది ఈ యొక్క కవులు. చివరగా 1526లో మొఘల్ పాలకుడైన బాబర్ మొదటి పానిపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడిని, ఇందాక మనం చెప్పాం కదా, ఇబ్రహీం లోడిని మొదటి పానిపట్టు యుద్ధంలో 1526లో ఓడించడం జరిగింది. దీనితో ఈ ఢిల్లీ సుల్తాన్ల రాజ్యం అంతమైపోయి మొఘల్ సామ్రాజ్యం ఏర్పాటు కావడం జరిగింది. ఇక్కడ కొన్ని బిట్లు మనం చూస్తే ఢిల్లీ సుల్తాన్లు తమ రాజ్యాన్ని ఎలా విభజించారు? ఇక్తాలుగా విభజించారు. ప్రజలు ఎవరి కాలంలో తమ ఇళ్లల్లో నాణేలను ముద్రించేవారు? మహమ్మద్ బిన్ తుగ్లక్. తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీకి చెందింది ఏది అన్నాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ రాజధాని మార్చలేదు. ఎవరు మార్చారు? ఇల్తుట్మిష్ మార్చాడు, మహమ్మద్ బిన్ తుగ్లక్ మార్చాడు. కానీ అలావుద్దీన్ ఖిల్జీ ఏం చేశాడంటే గుర్రాలకు ముద్ర వేశాడు. ఇంపార్టెంట్ అని చెప్పాను అప్పుడే. గుర్రాలకు ముద్ర వేసిన వాడు అలావుద్దీన్ ఖిల్జీ. ఇంపార్టెంట్ చూడండి, అలాయి దర్వాజా. అలాయి దర్వాజాను ఎవరు కట్టారు? ఆతోనే పేరు వస్తుంది, అలావుద్దీన్ ఖిల్జీ కట్టాడు. అలాయి దర్వాజాను అలావుద్దీన్ ఖిల్జీ. ఇక్తాలు ఎవరి పరిపాలనలో ఉండేవి? ఇక్తాలు ఇందాక చెప్పుకున్నాం కదా, ఇక్తీదారులు లేదా ముక్తి. ఇక్తాలు ఎవరి కాలంలో ఎవరి పరిపాలనలో ఉండేవంటే ముక్తీలు. ఇక్కడ చూసుకుంటే బానిస వంశాన్ని స్థాపించిన వాడు కుతుబుద్దీన్ ఐబక్, తుగ్లక్ వంశ స్థాపకుడు గియాసుద్దీన్ తుగ్లక్, ఖిల్జీ వంశాన్ని స్థాపకువాడు ఈ జలాలుద్దీన్ ఖిల్జీ, లోడీ వంశాన్ని స్థాపించిన వాడు బహలుల్ లోడీ, సయ్యద్ వంశాన్ని స్థాపించిన వాడు ఖిజర్ ఖాన్. ఇప్పుడు ఫైనల్గా ప్రసిద్ధ మహిళా పాలకురాలు రజియా సుల్తానా, ఒకే ఒక లేడీ పాలకురాలు ఉండేది, ఆమె రజియా సుల్తానా. బానిస వంశ స్థాపకుడు కుతుబుద్దీన్ ఐబక్. దోహో, తుగ్లక్ల కాలంలో దోహో అంటే ద్విపదలు రచించిన వాడు ఎవరు? అమీర్ ఖుస్రు. ఇతన్నే the parrot of India అని కూడా అంటారు. రాజధానిని మార్చిన వారు ఎవరు? ఇద్దరు, మహమ్మద్ బిన్ తుగ్లక్ ఒకరు, ఇల్తుత్మిష్ ఒకరు. ఢిల్లీ సుల్తాన్లో చివరివాడు ఎవరు? ఇబ్రహీం లోడి. మొఘల పాలన ఎవరు స్టార్ట్ చేశారు? బాబర్. దీనితో మనకి ఢిల్లీ సుల్తాన్ల పాఠం పూర్తి అవ్వడం జరిగింది.